బే వాడు డబ్బులు లేడే, వాడిని ఎందుకు చేస్తున్నావే నువ్వు అని చెప్పేసి, వాడు కాదే ఆ నవీన్ గారిని చేయి, వాడు కాడు ఫుల్ డబ్బులు ఉన్నాయని చెప్పేసి. ఎవరైతే పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఆ అమ్మాయిని ఉంచాలనుకుంటారో ఆ అమ్మాయి ఫస్ట్ లేచిపోయింది, ఫస్ట్ లేచిపోయింది ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క అమ్మాయి మినిమం పది మందిని మెయింటైన్ చేస్తుంది, పది మందిని మెయింటైన్ చేస్తుంది.
హ్మ్.
పది మందితో ఓయకపోయిన వాళ్ళు బొచ్చడు మంది. ఒకడు డ్యూటీకి పోతాడు, ఇంట్లో ఉన్న పెళ్ళాం కాలింగ్, డ్యూటీ వెల్లింగ్ ఎమ్మటే కాలింగ్, గంటలు గంటలు చాటింగ్, రెండే నిమిషాలు, రెండు గంటే ఎక్కువ నిమిషాలు కాదు.
హ్మ్. హ్మ్.
చూడు ఆమె వైపే చూడు, నవ్వుతుంది.
హ్మ్.
మెల్లగా రెండు రోజులు పో, కళ్ళు అవుటు నెంబర్ ఇస్తుంది, ఫోన్లో మాట్లాడు, రెండు రోజులు మూడు రోజులు మాట్లాడు, మొత్తం రొమాంటిక్ టాకే. ఇక ఇంకా మళ్ళీ నార్మల్గా తిన్నావా పండుకున్నావా లేదు, నైట్ పూట మాట్లాడు, ఒక రోజు మాట్లాడు, ఇక ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకోరు, అమ్మాయి నడుస్తుంది అంటారు.
హ్మ్.
అట్లా వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక రెండు వారాల్లో నేను అని చెప్తున్నా, మనం దేవతల గురించి చెప్పట్లేదు నేను, దేవతలు పక్క పెట్టు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడున్న హైదరాబాద్లో కానీ కార్పొరేట్ కల్చర్లో కానీ ఒక్కొక్క అమ్మాయి మినిమం పది మందిని మెయింటైన్ చేస్తుంది, పది మందిని మెయింటైన్ చేస్తుంది.
హ్మ్.
పది మందితో ఓయకపోయిన వాళ్ళు బొచ్చడు మంది ఉన్నారు, ఒక్కరు కాదు.
హ్మ్.
నేను నేను చెప్తున్నా అందరు అమ్మాయిల గురించి చెప్పట్లేదు నేను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అనుకోరు.
హ్మ్.
నిజం చెప్తున్నాగా, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు తెలుసు.
హ్మ్.
మినిమం ఒక్కొక్క అమ్మాయి నలుగురితో ఓయకపోతుంది, నలుగురితో ఓయకపోతుంది, నలుగురు నాలుగు పర్సన్స్తో ఓయకపోతుంది.
హ్మ్.
అది హార్ష్ రియాలిటీ. ఇప్పుడు నిజ మీరు చెప్పినా కూడా మీరు హట్ అవుతారేమో కానీ, అంటే మన ఇంట్లో కూడా అమ్మాయిలు ఉన్నారు అని అనుకోవచ్చు, కానీ మన మన ఇంట్లో అమ్మాయిలు ఎటు పోతారో మనకు తెలుసు. కానీ చాలా మంది అట్లున్నారు, అట్లనే ఉన్నారు.
హ్మ్. ప్రెజెంట్ ఇప్పుడు హైదరాబాద్‌లో ఉన్న అమ్మాయిలు ఎలా ఉన్నారన్న?
హైదరాబాద్లో అన్న, హైదరాబాద్లో ఉన్న అమ్మాయిలు ఇక రెండు వారాలకు ఒకసారి ఒకరిని, వారానికి ఒకరిని, ఒకటేసారి నలుగురిని, ఒకటేసారి నలుగురిని, ఇన్స్టాలో ఒకరిని, ఇన్స్టా స్నాప్చాట్లో ఒకరిని, వాట్సాప్లో ఒకరిని, అదొకటి.
హ్మ్.
మళ్ళీ నీకు వేసిన డైలాగ్ అందరికీ చెప్తుంది, నా పిల్ల అట్లా కాదురా అనేటోడు ఎర్రిపు కూడా అన్న. నేను చెప్తున్నాగా, నా లవర్ అలాంటిది కాదు అనుకునేటోడు ఎర్రి.
హ్మ్.
నీకు నిజంగా అమ్మాయి నిన్నే ప్రేమిస్తుంది అంటే ఆమె ఇన్స్టా ఐడి నీ దగ్గర ఉండాలి, ఆమె ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉండాలి, ఆమె చాట్ హిస్టరీ నీ దగ్గర ఉండాలి, ఆమె కాల్ హిస్టరీ నీ దగ్గర ఉండాలి. ఉన్నా కూడా అన్న, ఉన్నా కూడా అమ్మాయిలు మోసం చేస్తారు, ఎట్లా తెలుసా? ఉన్నా కూడా మోసం చేస్తారు. వాడంత పెట్టుకున్నా కూడా ఇంకొక ఇన్స్టాగ్రామ్ ఐడి అకౌంట్, ఇప్పుడు దీని పేరు నవ్య అయితే ఇంకో పేరు దివ్య అని పేరు చేసుకుంది, ఇంకో పేరు క్రియేట్ చేసుకొని ఇంకో పేరుతో ఇంకొక అబ్బాయి చాట్ చేస్తుంది.
హ్మ్.
స్నాప్ చాట్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అంతే ఉంటుంది. ఇక అన్న మెయిన్గా చెప్తానుగా, ఎవరైతే పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఆ అమ్మాయిని ఉంచాలనుకుంటారో ఆ అమ్మాయి ఫస్ట్ లేచిపోయింది, ఫస్ట్ లేచిపోయింది ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు అమ్మాయి అమ్మాయిని తీసుకుపోయి అబ్బాయితో మాట్లాడించి అబ్బాయి ఫ్రెండ్స్ ఉన్నారు అనుకో, ఆ అమ్మాయి లేచిపోదు. కానీ నువ్వు ఎప్పుడైతే స్ట్రిక్ట్ చేస్తావో, పేరెంట్స్కి చెప్తున్నా నేను, ఎప్పుడైతే నువ్వు ఇంట్లో ఉంచినావు ఒక అబ్బాయితో మాట్లాడంటే ఆ అమ్మాయికి షివరింగ్ వస్తుంది చూడు, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఫస్ట్ లేచిపోయింది. ఎందుకంటే ఎవడో ఒకడు జీవితంలో ఎవడో ఒకడు తగలడా, కాలేజీలోనో డిప్లొమాలోనో స్కూల్లోనో ట్యూషన్లోనో యాడో ఆఫీస్లోనో ఎక్కడో ఒకసారి తగులుతాడు, వాడు లేపుకొని పోతాడు. వాడు రెండు మాటలు చెప్తే చాలు, అంతకంటే అమ్మాయి బాడీ షివర్ అయిపోయింది. అది అట్లుంది అన్న సిచ్యువేషన్ అయితే చాలా బ్యాడ్ ఉంది నిజంగా. నా ఫ్రెండ్స్లో చాలా మంది వర్జిన్ అబ్బాయిలు ఉన్నారు అన్న. అంటే అమ్మాయిని అమ్మాయిని నా పెళ్ళంతోనే అన్ని నా పెళ్ళంతోనే అన్ని ఆశలు అరి ఆశలు అన్నీ తీర్చుకోవాలనుకుంటున్నాను వాడి కోసం.
నువ్వు నువ్వు కాదా బ్రో?
ఆగు బ్రో, నా నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ గాలే అంటే చాలా మంది లైఫ్ కోసం గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ జాబ్ చేయాలి, గవర్నమెంట్ జాబ్ చేయాలి, లేకపోతే జాబ్ కొట్టాలి, సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకొని నా నా పెళ్ళానికి అన్ని అన్ని ఆశలు తీర్చుకోవాలి, అన్నీ చేసుకోవాలి, దాన్ని దేశం అంతా తిప్పాలి అదంతా అనుకుంటాడు.
లాస్ట్ లాస్ట్ లాస్ట్
కానీ ఆల్రెడీ అది దేశం మొత్తం తిరిగి వస్తుంది, అది వాడికి తెలవట్లేదు. కానీ అది అది తెలిసే లోపు వాడికి పెళ్ళి అయిద్ది, ఇంకొక ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇక అది తర్వాత ఇప్పుడు నా పెళ్లి కాకముందు ఇట్లుండి ఒకటేసారి మారిపోయేటోళ్ళు ఒక్కటే ఇద్దరు ఉంటారు, కానీ ఎవరు మారలేరు. సో అందుకనే చూస్తున్నాం కదా, పెళ్ళిళ్ళు అయినా కూడా మా మొగుడు డ్యూటీకి పోతాడు, ఇంట్లో ఉన్న పెళ్ళాం కాలింగ్, డ్యూటీ వెల్లింగ్ ఎమ్మటే కాలింగ్, గంటలు గంటలు చాటింగ్, యంగ్ బాయ్స్, ఇదే నడుస్తుంది. కానీ సమాజం మాత్రం బాగా ఖరాబ్. ఇంకా రిలేషన్ లివింగ్ రిలేషన్షిప్ అంటే డైరెక్ట్ కో కోయింగ్ హాస్టల్స్ కూడా వచ్చేసినాయి, కో లివింగ్ హాస్టల్స్ కూడా వచ్చేసినాయి.
కో లివింగ్
ఇక మన ఇక్కడ ఇంకా ఇంకా పట్టణమే లేటు, ఇక్కడ అమీర్పేటలో రెండు మూడు ఉన్నాయి, హైటెక్ సిటీలో రెండు మూడు ఉన్నాయి, ఆ దుర్గం చెరువు హైటెక్ సిటీ అంత వచ్చినాయి. ఇంకొన్ని రోజులు అయితే డిస్టిక్లలో కూడా కో లివింగ్ హాస్టల్స్, అంటే కో లివింగ్ హాస్టల్ అంటే ఇంక ఇద్దరు ఉండొచ్చు, పెళ్లి కాకపోయినా ఏమైనా చేసుకోవచ్చు.
చాలా
ఇక ఇంకొన్ని రోజులు అయితే బజార్కి నాలుగు ఓయోలు ఉంటాయి అన్న, అదైతే ఫిక్స్. బజార్కి నాలుగు ఓయోలు. నువ్వు నీకు నిజంగా నువ్వు మంచి బిజినెస్ ఐడియా నీకు ఏమైనా కావాలంటే ఒక బిల్డింగ్ కట్టుకో, ఓయోకి ఇచ్చుకో, ఫుల్ ఫుల్ ఇన్కమ్ అది అదన్న, అదైతే నడుస్తుంది.
అన్న బాయ్ బెస్టీస్ గురించి ఏం చెప్పదలుచుకున్నావు అన్న?
బాయ్ బెస్టీ అంటే ఇక అన్న ఇగో నిజంగా అమ్మాయి అబ్బాయిని డబ్బులు అడగని అమ్మాయి కూడా దాని పక్కన ఫ్రెండ్స్ ఏ బే వాడు డబ్బులు లేడే వాడిని ఎందుకు చేస్తున్నావే నువ్వు అని చెప్పేసి, వాడు కాదే ఆ నవీన్ గారిని చేయి, వాడు కాడు ఫుల్ డబ్బులు ఉన్నాయని చెప్పేసి వాడిని పట్టది. పట్టించిన తర్వాత అడగవే రెండు వేలు అడుగు ఇత్తడు, ఎందుకు ఇయ్యడే, హాస్టల్ ఫీజు కట్టాలని చెప్పు ఇత్తడు అని చెప్పి కథం. ఇక అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక రెండు వేలు నాలుగు వేలు ఐదు వేలు వాడు ఎంత దిగితే అంత, ఎంత దిగితే అంత. లాస్ట్ ఒక రోజులో వాడు ఏదో ఒక రోజు దొంగతనం నింజాతనం ఏ రోజు ఆగదు, ఆ ఏదో ఒక రోజు కనిపెడతాడు, వాడు గుండె కోసుకుంటాడు, బాధపడతా ఉంటాడు.
అప్పుల పాలు
ఇంకా సైకాడ్ అయితే చంపి జైలుకు పోతాడు, నార్మల్గా అయితే బాధపడి ఇక బాధపడతా బాధపడతా ఉంటాడు ఇక వాడు.
సస్తాడు. ఎప్పుడు?